JNTU విద్యార్థులు ధర్నా రాస్తారోక నిర్వహిస్తున్నారు. అసలు ధర్నా రాస్తారోక గల ప్రధాన కారణం అంటే ఏంటనేది తెలుసుకుందాం. అయితే రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలంలోని అగ్రహారం డిగ్రీ కాలేజీలోనే JNTU కళాశాలను అయితే నిర్వహిస్తున్నారు. ఈ తరుణంలో JNTU కళాశాలలో సౌకర్యాలు లేవంటూ విద్యార్థులు గత కొన్ని రోజులుగా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నతాధికారులకు కూడా ఫిర్యాదు చేసిన సందర్భాలు ఉన్నాయి. అయితే ఎప్పటికీ సమస్యలు పరిష్కారం కాకపోవడంతో విద్యార్థులు ధర్నా రాస్తారోక చేపట్టారు కరీంనగర్ సిరిసిల్ల రహదారిపై. దీంతో వాహనాల రాకపోకలకు అంతరాయం ఏర్పడడం, ట్రాఫిక్ జామ్ నెలకొనడంతో సమాచారం అందుకున్న Vemulawada town CI Veeraprasad police సిబ్బందితో కలిసి రాస్తారోకోను విరమించే పని ప్రయత్నం చేయగా విద్యార్థులు ససేమిరా అనడంతో ఒక్కసారి గందరగోళ వాతావరణం నెలకొంది. ఈ తరుణంలో పోలీసులు విద్యార్థులతో పాటు సంఘీభావం తెలిపేందుకు వచ్చిన ఏబీవీపీతో పాటు బీఆర్ఎస్వి నాయకులను సైతం అదుపులోకి తీసుకొని వేములవాడ టౌన్ పోలీస్ స్టేషన్కు తరలించారు. అయితే ఈ వేములవాడ అర్బన్ మండలంలోని అగ్రహారం డిగ్రీ కళాశాల గత కొన్ని ఏళ్ళుగా విజయవంతంగా నిర్వహిస్తున్నారు. అగ్రహారం డిగ్రీ కళాశాలగానే ప్రాచుర్యంలో ఉంది. అయితే గత ప్రభుత్వం హయాంలో JNTU కళాశాలను డిగ్రీ కళాశాలలో ఇన్వాల్వ్ చేస్తూ అక్కడే తాత్కాలికంగా JNTU కళాశాలను నెలకొల్పోయినట్టు తెలుస్తూ ఉంది. అయితే ఈ తరుణంలో అప్పటి నుంచి ప్రస్తుతం ఉన్నటువంటి డిగ్రీ కళాశాలకు ఉన్న నేపథ్యంలో ఆ JNTU కళాశాలకు మధ్య కొంచెం వివాదమే చెలరేగిందని చెప్పుకోవటం, అంటే లోపల లోపల కాకపోతే ఒక్కసారిగా ఆ బహిర్గత విభేదాలు మాత్రం ఒక్కసారిగా భగ్గుమన్నాయి అన్నట్టు తెలుస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ అగ్రహారం డిగ్రీ కళాశాలలో JNTU కళాశాలను కొనసాగించడం అనేది అంటే కొంచెం ఇబ్బందిగా నెలకొందని కూడా విద్యార్థులతో పాటు డిగ్రీ కళాశాల విద్యార్థులతో పాటు డిగ్రీ కళాశాల ఉపాధ్యాయులు సైతం ఆవేదన వ్యక్తం చేసిన సందర్భాలు ఉన్నాయి. ఈ తరుణంలో డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ తమ ల్యాబ్స్తో పాటు మరుగుదొడ్లు, తరగతి గదులకు తాళం వేశారని నోటీస్ కూడా అంటించి ఇబ్బందులకు గురి చేస్తున్నారనే నేపథ్యంలో వాటిని వెంటనే సౌకర్యాలు లేకుండా ఉన్న నేపథ్యంలో JNTU కళాశాల విద్యార్థులు అయితే ఈరోజు సోమవారం సిరిసిల్ల కరీంనగర్ ప్రధాన రహదారిపై రాస్తారోకో బైఠాయించి నిరసన తెలపడంతో ఒక్కసారిగా ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. దీంతో పోలీసులు సైతం ఘటనా స్థలానికి చేరుకొని విద్యార్థులను అదుపులోకి తీసుకున్నారని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో ఈ JNTU కళాశాలతో పాటు అగ్రహారం డిగ్రీ కళాశాల సమస్యను జిల్లా ఉన్నతాధికారులు ప్రత్యేకంగా చొరవ తీసుకొని పరిష్కరించి విద్యార్థుల ఎంతో భవిష్యత్తున్న విద్యార్థులు రోడ్లపై బైఠాయించి ధర్నా చేయడం వల్ల వారి భవిష్యత్తుకు మరింత ఆటంకాలు ఎదురవుతాయి. కాబట్టి వెంటనే జిల్లా ఉన్నతాధికారులతో పాటు ప్రభుత్వ ఉన్నతాధికారులు ప్రత్యేక చొరవ తీసుకొని ఈ సమస్యను పరిష్కరించాలని విద్యార్థులు కోరుతున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో ధర్నా రాస్తారోకో చేస్తున్న తరుణంలో ఏబీవీపీతో పాటు బీఆర్ఎస్వి నాయకులు మాత్రం విద్యార్థులకు సంఘీభావం తెలిపి నేపథ్యంలో ఒక్కసారిగా గందరగోళ వాతావరణం, ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. దీంతో మరింత ట్రాఫిక్ జామ్ నెలకొన్న సందర్భంలో ట్రాఫిక్ నియంత్రణలో భాగంగా ట్రాఫిక్ సమస్యలను తలెత్తకుండా విద్యార్థులను అయితే వారి సమస్యలను ప్రభుత్వ ఉన్నతాధికారులు, జిల్లా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తామని కూడా వేములవాడ టౌన్ సీఐ వీరప్రసాద్ విద్యార్థులకు చెప్పినా కూడా వారు వినకపోవడంతో ఒక్కసారిగా విద్యార్థులను అయితే వేములవాడ టౌన్ పోలీసులు స్టేషన్కు తరలించారు, అదుపులోకి తీసుకొని. అయితే ఈ సమస్య గత కొన్ని ఏళ్ళుగా ఉందని దీన్ని వెంటనే పరిష్కరించడం ద్వారా జేఎన్టీయూ విద్యార్థులతో పాటు డిగ్రీ విద్యార్థుల భవిష్యత్తు మరింత మెరుగుగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి డిగ్రీ కళాశాలను ఇంక్లూడ్గా జేఎన్టీయూ కళాశాల రన్ చేయడం కూడా డిగ్రీ కళాశాల విద్యార్థులకు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయని కూడా తెలుస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ గత ప్రభుత్వం హయాంలోనే ఈ అరకొర సౌకర్యాలతో ఈ జేఎన్టీయూ విద్యాలయాన్ని అగ్రహారం డిగ్రీ కళాశాలలో ఏర్పాటు చేశారని, దాన్ని ఇప్పుడు ఈ ప్రభుత్వ హయాంలో పరిష్కరించాలంటూ బీఆర్ఎస్ నాయకులతో పాటు బీఆర్ఎస్వి నాయకులు నిరసన కార్యక్రమానికి మద్దతు ఇవ్వడం అనేది ఏంటనేది కూడా కాంగ్రెస్ ఉన్నతాధికారుల నుంచి కూడా ప్రశ్నలు వెలువెడుతున్నాయి. ఏదేమైనప్పటికీ విద్యార్థుల భవిష్యత్తుపై ప్రభావం చూపే అంశం కాబట్టి జేఎన్టీయూ కళాశాలలో మరిన్ని మెరుగైన సౌకర్యాలు కల్పించి అక్కడేనైనా సరైన ఆ డిగ్రీ కళాశాలతో పాటు జేఎన్టీయూ విద్యార్థి కళాశాలకు ఉన్న ఇష్యూస్ పరిష్కరించి వాటికి మెరుగైన సౌకర్యాలు కల్పించడం ద్వారా విద్యార్థులకు మరింత సౌకర్యాలు ఉండడం ద్వారా ఈ ప్రాంతానితో పాటు ఈ ప్రాంతం అభివృద్ధితో పాటు విద్యార్థుల అభివృద్ధి భవిష్యత్తు కూడా ఎంతో మెరుగ్గా ఉంటుందనే అభిప్రాయాన్ని కూడా ఆ విద్యార్థులు వ్యక్తం చేశారు. అయితే వెంటనే జేఎన్టీయూ విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలని కలెక్టర్ రావాలంటూ కూడా విద్యార్థులు రోస్తారోక చేస్తూ బైఠాయించి నిరసన చేసిన సందర్భాలు చూస్తున్నాం. Over to studio.